అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Telugu YouTube channel. నేను కుటుంబరావుని.
పిటిషన్లు తీసుకుంటే ఒక 4,000 నుంచి 5,000 పిటిషన్లు వచ్చాయి. 5,000 పిటిషన్లో సగం పిటిషన్లు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చాయి. అంటే భూ సమస్యలే 50%.
గత పరిపాలనలో దాదాపుగా 9 లక్షల ఎకరాల పైన అసైన్డ్ భూములు ఫ్రీ హోల్డ్ నుంచి ఫ్రీ హోల్డ్కి మార్చడం జరిగింది. అలాగే రిజిస్ట్రేషన్ చట్టం ఏదైతే ఉందో దాంట్లో 1 of 22A సెక్షన్ని అనేక ఎకరాలు ఫ్రీ హోల్డ్గా మార్చడం జరిగింది. దాదాపుగా 25,000 ఎకరాలు రిజిస్ట్రేషన్ కాబడినటువంటి పరిస్థితి మనం చూసాం.
ఆంధ్రప్రదేశ్‌లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా జిల్లా యంత్రాంగంతో సీఎం సమావేశమయ్యారు. గతంలో చాలాసార్లు ఇలాంటి సమావేశాలు ఏర్పాటు చేశాం, కానీ ఇది చాలా ప్రత్యేకమని సీఎం చెప్పారు. ఈ భేటీ చరిత్రనే తిరగరాసేది అవుతుందని అన్నారు. 5 ఏళ్ల పాటు పూర్తిగా విధ్వంసమైన రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు అందరూ ఎక్కువ శ్రమించాల్సి వస్తుందని సూచించారు. అందుకే ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ ఓన్ చేసుకోవాలని అన్నారు. ప్రభుత్వం చాలా స్పష్టమైన లక్ష్యాలతో ముందుకు వెళ్తుందని, అందుకు తగ్గట్టుగానే బ్యూరోక్రసీ పనితీరు మార్చుకోవాలని సూచించారు. తనతో పాటు క్రింది స్థాయి అధికారి వరకు అందరూ ఏ రోజుకి ఆ రోజే పనితీరును రివ్యూ చేసుకోవాలని సూచించారు. సీఎంఓ పనితీరును కూడా ప్రతి శనివారం రివ్యూ చేసుకుంటామని, ఆ వారంలో ఏ పనులు చేశాం, ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటున్నామనే విషయాన్ని బేరీజు వేసుకుంటామన్నారు. 3 నెలలకు ఒకసారి తనతో పాటు అందరి పనితీరుపై కూడా సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందని వివరించారు. సీఎం, డిప్యూటీ సీఎంలే కాదు, క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళ వల్ల కూడా ప్రభుత్వం పనితీరును ప్రజలు అంచనా వేస్తారు అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయం వేదికగా జరుగుతున్న కలెక్టర్ల కాన్ఫరెన్స్లో ఆయన మాట్లాడుతూ, ఇక ప్రతి 3 రోజులకు ఒకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహిస్తాం, ప్రజలను సంతృప్తి పరిచేలా పాలన చేయాలన్నారు. ప్రజావేదిక కూల్చివేతతో గత ప్రభుత్వం పాలన ప్రారంభమైంది. ఏపీ బ్రాండ్ దెబ్బతీసే విధంగా గత పాలకులు వ్యవహరించారు. ఐఏఎస్ అధికారులు మనోధైర్యాన్ని గత ప్రభుత్వం దెబ్బతీసే విధంగా వ్యవహరించిందని మండిపడ్డారు. ఆంధ్ర ఆఫీసర్లు అంటే గతంలో జాతీయ స్థాయిలో కీలక పదవుల్లోకి వెళ్లారు. ఏపీలో పనిచేసిన వాళ్ళు ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు. కానీ గత పాలన వల్ల ఏపీ బ్రాండ్ దెబ్బతిందని అన్నారు. ఏపీ ఆఫీసర్లు అంటీ అంటరాని వాళ్ళని చూసినట్టుగా చూస్తున్నారని, ఏపీ అధికారులంటే ఏం చేయలేరు, చేతగాని వాళ్ళు అన్నట్లుగా ఢిల్లీలో అభిప్రాయం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీని పునర్నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చాం. రాష్ట్ర పునర్నిర్మాణానికి ఈ కలెక్టర్ కాన్ఫరెన్స్ నాంది పలకాలన్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ప్రజావేదిక ఉంటే అక్కడే కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెట్టేవాళ్ళం. కలెక్టర్ కాన్ఫరెన్స్ బయట పెట్టడం ఇష్టం లేక ప్రజావేదిక కట్టాం, కానీ దాన్ని కూల్చేశారని మండిపడ్డారు. సీఎం, డిప్యూటీ సీఎంలే కాదు, క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళ వల్ల కూడా ప్రభుత్వ పనితీరును ప్రజలు అంచనా వేస్తారన్న సీఎం ఐఏఎస్లుగా ఉన్న వాళ్ళకి కలెక్టర్లుగా చేయటం ఓ కళ. పని చేయకుంటే గ్యారంటీ లేదు. ప్రజల కోసం పని చేయాలనుకుంటే కలెక్టర్లు చాలా చక్కటి అవకాశం. బెస్ట్ కలెక్టర్ అనిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. విభజన కంటే ఎక్కువ నష్టం గత 5 ఏళ్ల పాలనలో ఏపీకి జరిగింది. ప్రభుత్వానికి వచ్చే ఫిర్యాదులో 50% ఫిర్యాదులు భూ సమస్యలే ఉన్నాయి. అటువంటి భూ ఫిర్యాదుల్లో ఎక్కువ అసైన్మెంట్ భూములు మార్పులు, 21A తొలగింపు, ఆ వచ్చిన 50% ఫిర్యాదుల్లో అవే ఎక్కువగా ఉన్నాయని వారు చెప్పారు. వీటిని సవరించాల్సిన బాధ్యత ఎంతైనా కలెక్టర్పై ఉందనేసి రీసర్వేను హోల్డ్లో పెట్టాం. సర్వే రాళ్లను గెలాక్సీ గ్రానైట్ రాళ్లతో వేశారు. తన ఫోటో వేసుకోవడం కోసం గెలాక్సీ గ్రానైట్ రాళ్లు వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. సంపద సృష్టికి కొత్త విధానాలు అవలంబించాలన్నారు. 5 ఏళ్లలో 1.64 లక్షల కోట్ల మేర పెన్షన్లు ఇవ్వబోతున్నాం. పేదల సేవలో అనే కార్యక్రమం కింద కలెక్టర్లు, అధికారులు పేదలతో మమేకం కావాలి. జీరో పావర్టీ అనేది ప్రభుత్వ లక్ష్యం. P4 విధానం అమలు చేయాలి. రూల్ బౌండెడ్ కాకుండా మానవతా దృక్పథంతో ఆలోచించాలి. సౌమ్యంగా ఉండండి. పెత్తందారీ పోకడలతో పోవద్దు. కలెక్టర్ పనితీరు ప్రభుత్వం మీద పడుతుందని ప్రతి ఒక్కరు గుర్తించాలి. ప్రజాప్రతినిధులను గౌరవించాలి. ఎమ్మెల్యేలు ఏమైనా చెప్తే వినండి. సమస్యలను పరిష్కరించండి. ఇది పొలిటికల్ గవర్నెన్స్. మాకు ప్రజలు అధికారాన్ని కట్టబెట్టారు. కొత్తగా కొందరు ఎమ్మెల్యేలు కూడా సైరన్ వేస్తున్నారని అన్నారు. నియంతలా మళ్ళీ అధికారంలోకి రాలేదు. మేము తప్పు చేస్తే మళ్ళీ అధికారంలోకి రాలేం, అసెంబ్లీకి రాలేం. గత ప్రభుత్వంలో చాలామంది మంత్రులు అసెంబ్లీకి కూడా రాలేకపోయారు. పరదాలు కట్టడం, రోడ్లు బ్లాక్ చేయటం వంటివి చేయొద్దు. టెక్నాలజీని వినియోగించుకోవాలి. అవసరమైతే ప్రభుత్వ యంత్రాంగాన్ని అనుసంధానం చేస్తూ యాప్ క్రియేట్ చేస్తాం అన్నారు సీఎం చంద్రబాబు. కలెక్టర్లకు పరిపాలనా తీరును చక్కగా వివరించి మరి తన అనుభవాన్ని చాటారు. ఇది నేటి వీడియో.